నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈరోజు M P D O Venkateswarlu, M P O Chander, A P O Manjula, E C Arun, T A Vinod ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా ఎంపీపీ మేకాశ్రీ లక్ష్మీ వీర్రాజు, మాజీ సర్పంచ్ నేమని నాగమణి వీర్రాజు, మాజీ ఉప సర్పంచ్ కందికృష్ణ, సొసైటీ చైర్మన్ నామాల సాయిబాబు, కాంగ్రెస్ నాయకులు యలమంచిలి శ్రీనివాసరావు మరియు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.